హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఒక కొత్త కథతో వచ్చాను.
ఒక దట్టమైన అడవిలో ఒక చిన్న జింకపిల్ల. ఆ చిన్న జింకపిల్లకి ఆకాశంలో ఎగిరే గద్ద, రాబందు లాంటి పెద్ద పెద్ద పక్షులంటే చాలా చాలా భయం. ఒకరోజు జింక గడ్డి మేస్తూ ఉండగా ఒక చెట్టు దగ్గర చీమలన్నీ వరుస క్రమంలో చీమలన్నీ ఆహారం మోసుకెళ్తూ ఉంటాయి. ఆ చీమల్ని చూసి జింక ఆశ్చర్యపోతుంది. ఆహారం మోయలేకపోతుంటే మిగిలిన చీమలన్నీ కలిసి మొత్తం ఆహారం మోసుకెళ్తూ ఉంటాయి. జింక చాలా ఆశ్చర్యపడుతుంది. ఇంత చిన్న జీవులు ఒకరికొకరు సహాయం చేసుకోవడం చూస్తుంటే ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి, ఎంత ఐకమత్యంగా ఉన్నాయి ఈ చీమలన్నీ అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో జింక, మీరు చిన్న జీవులు కదా, మీరు ఎలా ఐకమత్యంతో కలిసి ఉంటున్నారు, మీకు భయం లేదా అని అడుగుతుంది. దానికి అందులో ఉన్న పెద్ద చీమ జింకతో ఎలా సమాధానం చెప్తుంది, మేము అందరం కలిసి ఉన్న ఐకమత్యంతో కలిసి ఉండటం వల్ల మాకు భయం అంటూ లేదు. మేము అందరం కలిసి పనిచేస్తాం, అందుకే మేము చాలా ఆనందంగా ఉంటాము అని అంటుంది. ఇలా ఉండగా ఒకరోజు జింక గడ్డి మేస్తూ ఉండగా ఒకరోజు కిందన ఉన్న జింకల్ని ఆకాశంలో ఉన్న గద్ద చూస్తుంది. గద్ద జింకలను చూసి దగ్గరికి రావడం మొదలు పెడుతుంది. జింకలన్నీ చల్లా చెదురుగా పరుగులు పెడుతున్నాయి. ఇందులో చిన్న జింకపిల్ల భయంతో ముళ్ళు పొదల్లోకి చిక్కుకుంటుంది. చిన్న జింకపిల్ల భయంతో అరుస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి అక్కడికి జింక అరుపు విని చీమలన్నీ దగ్గరికి వస్తాయి. ఐకమత్యంతో మెలిగే ఆ చీమలను చూసి జింక చాలా ఆనందపడుతుంది. గద్ద రావడం చూసి చీమలు అస్సలు భయపడలేదు. వెంటనే చీమలు జింక కాలుకి అడ్డుగా ఉన్న ముళ్ళను కొరకడం ప్రారంభించింది. ఒక్క చీమ కాదు, కొన్ని వందల చీమలు జింకకు సహాయం చేశాయి. తర్వాత గద్దకు చీమలన్నీ గద్దల రెక్కల చుట్టూ, కాళ్ళ చుట్టూ చీమలన్నీ గద్ద మీదకు ఎగబడ్డాయి. ఈ చిన్న చీమ ఘాట్లు ఈ పెద్ద గద్దకు పెద్ద దెబ్బ కాకపోవచ్చు, కానీ గద్దకు ఏం జరిగిందో అర్థం కాలేదు. గద్దకు ఇక్కడ అసౌకర్యంగా అనిపించిందని చెప్పి ఎగిరిపోయింది. జింకపిల్ల ఊపిరి పీల్చుకుంది. జింకకు చీమలు చేసిన సహాయం వల్ల ముళ్ళు పొదల నుంచి బయటికి రాగలిగింది. చీమలన్నిటికీ జింక ధన్యవాదాలు చెప్పుకుంది. కథ వల్ల నీతి మీకేం అర్థమైంది?
ప్రతి జీవిలో ఒక శక్తి ఉంటుంది. మనం ఎంత పెద్దవారం ఎంత చిన్నవారం అనేది అనేది ముఖ్యం కాదు. ఎంతమందితో ఐకమత్యంగా ఉన్నాం, ఎంతమందితో తోడుగా ఉన్నాం అనేది ముఖ్యం. భవిష్యత్తుకు భరోసా అనేది కలిసికట్టుగా జీవించడంలోనే ఉంటుంది. జింకపిల్లలాగా మనము కూడా జీవితంలో వచ్చే చిన్న చిన్న సమస్యలకు ముళ్ళు పొదలో చిక్కుకున్నట్టు భయపడుతూ ఉంటాం. రేపటి గురించి, ఆర్థిక భద్రత గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటాం. ఈ కథలో గద్ద జింకను భయపెట్టడానికి వచ్చినట్టు మన జీవితంలో పెద్ద పెద్ద సవాళ్ళు, భయాలు, ఊహించని కష్టాలు అవి ఒక్కోసారి మనల్ని ఒంటరిగా చేసి నిస్సహాయంగా మిగులుస్తాయి.
కుటుంబం.
స్నేహితులు, బంధువులు లేదా మన సమాజం. మనం ఒంటరిగా ఉన్నప్పుడు భయపడతాం, కానీ ఒకరికొకరు తోడుగా ఉన్నప్పుడు ఎంత పెద్ద సమస్య అయినా సరే చిన్నదిగా కనిపిస్తుంది. మధ్యతరగతి కుటుంబాల్లో ఒకరికొకరు ఆసరాగా నిలబడటం, చిన్న మొత్తాల పొదుపు చేయడం, కలిసికట్టుగా కష్టాలను ఎదుర్కోవడం అనేది చాలా ముఖ్యం. ఒకరి కష్టం పంచుకుంటే అది భారం కాదు, భరోసా అవుతుంది. సంపాదించేది, దాచుకునేది, పంచుకునేది కేవలం డబ్బు కాదు, అది మన భవిష్యత్తుకు భరోసా, బంధాలకు భరోసా. ఒంటరిగా పోరాడడం కంటే కలిసికట్టుగా ఉంటే ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలమని ఈ కథ చెప్తుంది. కథ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.